తీసుకున్నా.
మామూలు ఇప్పుడు ఇక్కడ ఇలా వచ్చి పంచాయతీ ఆఫీస్ కాడికి వచ్చి తీసుకుంటాం బాగుందా, లేకపోతే జగన్ ఇచ్చేది ఇంటికి వచ్చి ఇచ్చేది బాగుందా?
ఇంటికొచ్చి ఇస్తేనే బాగుంది, బాగుంది.
మరి ఇంటికి వచ్చే వాళ్ళంటే మరి ఎవరు గెలవాలి? మళ్ళీ మళ్ళీ జగన్ గారు రావాలి అంటే నువ్వేం చేయాలి?
మళ్ళీ జగన్ గారే రావాలి, జగన్ గారికి వేయాలి.
జగన్ గారికి ఓటేయాలి.
అవును, వచ్చింది, వచ్చింది బాబు.
నీకు ఇస్తా వచ్చిందా? మరి ఆయన దేవుడేనా?
దేవుడే, దేవుడే.
జై జగన్, ఓకే,
జై జగన్,
బావ నువ్వు కూడా.
జై జగన్, జై జగన్.
జై జగన్, జై జగన్.
మళ్ళీ మన ఓటు ఎవరికే?
జగన్ గారికి.
ఓకే. ఇప్పుడు ఇంటికి వచ్చి ఇస్తాం బాగుందా పెన్షన్, ఎలా బాగుందా?
ఇంటికి వచ్చేస్తాం బాగుంది.
ఇంటికి వచ్చి ఇవ్వడం బాగుందిగా. ఇప్పుడు ఇంటికి వచ్చే వాళ్ళని మళ్ళీ ఎవరికి ఓటేయాలి?
జగన్ గారికి.
జగన్ గారికి ఓటేయాలా? ఇప్పుడు నువ్వేంటి, నీకు ఎందుకు ఓటు వస్తుంది? నీకు పెన్షన్ ఎందుకు వస్తుంది?
హ్యాండిక్యాప్డ్.
హ్యాండిక్యాప్డ్. నువ్వు వచ్చి ఇక్కడ నడిచి వచ్చి పెన్షన్ తీసుకున్నావా?
తీసుకున్నా.
మరి అన్ని బాధలు మనం ఎందుకు పడాలి?
మళ్ళీ రావాలంటే జగన్ గారికి ఓటు వేయాలి,
మనం బాగుండాలంటే జగన్ గారికి ఓటేయాలి, అంతేగా.
ఓటు వేయాలి. ఓకే.
మర్చిపోకుండా నువ్వు నలుగురితో ఓటేయించాలి, ఎందుకంటే నీకు మంచి జరుగుతుంది కాబట్టి.
ఎల్లరా ఉన్నారు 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 ఇంకా. అది అది
ఓటు అడిగాడు అంతే.
అది
ఓకే
45 సంవత్సరాలకి ఇచ్చాడు,
ఓకే.
ఓకే.
చదువుకున్న పిల్లలకి ఇచ్చాడు.
అది
ఇంకేం చేసేది?
ఆ గొప్ప మాట అది మనసులో ఉంచుకుని అందరూ కూడా జగన్ గారికి ఓటేయండి.
ఫ్యాన్ గుర్తుగా ఓటేయాల.
ఓకే, జగన్ గారికి ఓటేయాలి.
ఎల్లరా ఉన్నారు.
గుర్తుంచుకో.